Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Sir, Tiruvuru TDP incharge Kolikapudi Srinivas సంచలనమైన కామెంట్స్ చేశారు. Vangaveeti Ranga హత్యకి వైఎస్ tdp కి సంబంధం లేదు, ఈ హత్యకి కారణం వైఎస్ రాజశేఖర రెడ్డి అని చెప్పి ఆయన కామెంట్ చేశారు. ఎట్లా చూస్తారు ఆయన చేసిన కామెంట్స్?
అంటే దీంట్లో ఒకటి చిన్న ఇది ఉందబ్బా. ఎలా అంటే మొరటోడికి మొగలు పువ్వు ఇస్తే ఏం చేస్తాడనేది ఇదే ఉదాహరణ. ఇలాంటి వాడికి ఒక ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు. అంటే ఇది కావాలని ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టే విధంగా వాళ్ళ పార్టీ అధ్యక్షుడు అంటే ఉన్నాడు కదా chandrababu naidu, లోకేష్, వీళ్ళందరూ కావాలని కులాల మధ్య విభేదాలు సృష్టించాలని చెప్పేసి అని ఇది. అసలు ఇంతవరకు ఎవడైనా మాట్లాడా? ఇప్పుడు ఒక పోలీస్ వ్యవస్థ ఎన్ని ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, ఎప్పుడో జరిగింది. వీడు పెద్ద పొడిసేవాడికిలాగా వచ్చి ఈ రోజు నీ కామెంట్స్ చేసి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులాల మధ్య చిచ్చు పెట్టాలని చెప్పేసి అని అతని ఉద్దేశం. నేను గతంలో కూడా చెప్పాను, ఇతనికి హైదరాబాద్లో కేఎస్ రావు అని ఒక ఇన్స్టిట్యూట్ ఉంది. దీంట్లో ఏంటంటే ఐఏఎస్లకి వీళ్ళకి కోచింగ్ సెంటర్ ఇస్తాడు. ఇతను ఒక చదువుకున్న వ్యక్తి, చదువులేని వ్యక్తి, అసలు ఏది అర్థం కావట్లేదు. ఇతను మాట్లాడే మాటలకి చేసే పనులకి ఎక్కడ పొంతనున్నట్లేదు. ఇతను అభివృద్ధి చేయడానికి వచ్చాడా, లేకపోతే ఇక్కడ రెచ్చగొట్టి ఇక్కడ ఈ tiruvuru నియోజకవర్గంలో ప్రశాంతమైన వాతావరణాన్ని డిస్టర్బ్ చేసి ఏం చేయడానికి వచ్చాడు? ఇతన్ని అంటే కొన్ని కొన్ని ఇతను మాట్లాడే విధానాన్ని బట్టి చూస్తే నేను చదువుకున్నాను, కానీ ఆ చదువు అనేది నన్ను ఆపుతుంది. అతనికిలాగా బూతులు మాట్లాడాలన్నా, అతనికిలాగా ఏం చేయాలన్నా అతనికన్నా నేను 100 ఎక్కువ, నేను 100 ఎక్కువే. షర్ట్ ఇప్పితే ప్రతి ఒక్కడు రౌడీయే బస్, షర్ట్ ఇప్పితే ప్రతి ఒక్కడు రౌడీయే. ఎవడు ఒంటి మీద దెబ్బ పడితే వాడు కాపాడుకోవడం కోసం వాడు రౌడీ అవుతాడు. కానీ ఇతను tiruvuru నియోజకవర్గంలో ఇతను ఏదో అనిపించుకోవాలని చెప్పి అని ఇలాంటి పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాగి ఇతను స్థాయి దిగజార్చుకుంటున్నాడు. ఇంకొకటి ఏంటంటే ఇతను ఒక ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకుని ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి. ఇతన్ని ఈ రోజున అక్కడ చిన్న చిన్న కార్యకర్తలు చిన్న చిన్న ఇది వాళ్ళు తిడుతుంటే నవ్వేస్తుంది. అంటే ఇతని బతుకు ఇంకా మారలేదు, ఇతని బతుకు ఇన్ఛార్జిగా వచ్చినా కూడా మారలేదు. ఇతను ఇలాంటి ఆలోచన ఉన్న వ్యక్తేనా అభివృద్ధి చేసేది చెప్పండి? ఇప్పుడు గతంలో ఏం మాట్లాడాడో అందరికీ తెలుసు. రామ్ గోపాల్ వర్మ విషయంలో చూడండి, ఇలా ఒక చదువుకున్న వ్యక్తి మాట్లాడటం.
అంటే ఎన్నికలకు ముందు ఇటువంటి సమయంలో రంగా హత్య కేసుకు సంబంధించి హత్య గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది, ఎందుకు అటువంటి కామెంట్స్ చేశారంటే ఏం చెప్తారు?
సార్ దాని గురించి ఏం చెప్పాలి అంటే అసలు ఈ ప్రపంచంలో ఇంతవరకు ఎవరు మాట్లాడింది అతను మాట్లాడాడు, అదే మీరు గమనించండి. ఇప్పుడు ఇక్కడ ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఉంది. ఏదైనా ఒక నేరం జరిగినప్పుడు పోలీసులు దానికి సంబంధించినవి అన్నీ తీసి ఆధారాలతో సహా వాళ్ళు నిర్ధారిస్తారు. మరి ఈ పోలీసులు కనిపెట్టలేకపోయారు. ఇతను పెద్ద పోలీస్ ఆఫీసరా, ఇతను కనిపెడతానికి ఇతను అసలు ఏంటి, అసలు ఇతను చదువుకున్నాడా లేదా అనేది ఇప్పుడు నాకు డౌట్ వస్తుంది. ఇతని మాటలకి, ఇతను చేసే విధానానికి, ఇతనికి ఇది. ఇంకా నేను చెప్తున్నాను కదా, నేను హీరో వల్ల నాకు ఉంటుంది, కానీ నాకున్న చదువు, నాకున్న జ్ఞానము ఈ యొక్క సమాజంలో గౌరవం కోల్పోతాను. నేను కూడా బూతులు మాట్లాడతాను, నేను కూడా హైలైట్ అవుతాను. వాడు ఎవరికైనా బూతులు వచ్చు, నేను కూడా మాట్లాడతాను. కానీ ఏంటంటే ఈ సమాజంలో మనం బ్రతుకుతున్నాము అంటే ఒక గౌరవము, మన చదువు, మన విలువలు కాపాడుకోవాలా. ఇవన్నీ కోల్పోయి ఉన్నాడు. దీని వెనక chandrababu naidu హస్తం, లోకేష్ హస్తం ఉంది అని చెప్పేసి నేను బలంగా చెప్తాను. అతను ఈ రోజున ఈ మాటల వల్ల ఈ రాష్ట్రంలో కులాల మధ్య చిచ్చు పెట్టి అలజడులు సృష్టించి వాళ్ళు ఏదో లబ్ధి పొందాలని చూస్తున్నారు. కావున దీన్ని సంబంధించిన ఎన్టీఆర్ జిల్లా పోలీసులు, తగిన అధికారులు దీన్ని సుమోటాగా కేసు, అతన్ని మాట్లాడిన వీడియోని తీసుకొని అతనిపై ఒక కేసు, చట్టపరమైన కేసు ఇచ్చేసి, మరి ఇతనికి ఎలా తెలుసు ఇవన్నీ, ఇతనికి ఎలా తెలుసు ఇవన్నీ పోలీసులు గ్రహించి అతనిపై ఒక కేసు నమోదు చేసి chandrababu naidu, లోకేష్, కొలికపూడి శ్రీనివాసరావు ఇది వీళ్ళు అసలు ఈ వచ్చే రాజకీయాల్లో వీళ్ళు అనర్హులుగా ప్రకటించాలి. ఎందుకంటే ప్రశాంతమైన వాతావరణం కోరుకోవాలా. నువ్వు అభివృద్ధి చేయడానికి వచ్చావు, అభివృద్ధి చెయ్యి, నీ విధి విధానాలు చెప్పు. నేను ఇంకోటి కూడా చెప్తాను tiruvuru నియోజకవర్గ ప్రజలకి, మీరు ఈ రాబోయే ఎన్నికల్లో ఇప్పటి వరకు మీకు ఎవరు న్యాయం చేయలేదు, ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో మీరు మీ సమస్యలని ఒక ఫ్లెక్సీ రూపంలో ఏదో ఒక రూపంలో తెలియజేయండి. ఆ సమస్య తీరుస్తేనే, ఎవరు తీరిస్తే వారికి ఓట్లేమనం నేను చెప్తున్నాను వాళ్ళకి ఇదే నా విన్నపం అన్నమాట. ఎందుకంటే ఎవరు వచ్చినా కూడా ఈ 4 రోజులు గుడ్ మార్నింగు, గుడ్ ఈవినింగ్లు, వాకింగ్లు పెట్టి మిమ్మల్ని మాయ చేసి మీ ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత మీ జోలు పట్టించుకోరు, అభివృద్ధి చెయ్యరు. కానీ నా కుటుంబాన్ని, నా కుటుంబ సభ్యులు మోసపోకూడదని నాకున్న ఆలోచన నేను చెప్తున్నాను. మీకున్న సమస్యలు ఒక తెలియచేయండి, ఒక బ్యానర్ రూపంలో, ఒక ఫ్లెక్స్ ఏదో ఒక రూపంలో తెలియచేసి ఆ సమస్య తీర్చిన ఎవరైతే తీరుస్తారో, నేను ఒక పార్టీకి వేయమని చెప్పట్లేదు, అభివృద్ధికి నేను వేయమని చెప్తున్నాను. దాన్ని తీర్చిన వాళ్ళకి మీ ఓట్లు వేయమని నా రిక్వెస్ట్ చేస్తున్నాను.
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో tiruvuru లో ఎవరు గెలిచే అవకాశం కనిపిస్తుంది? ప్రజలు ఎవరి వైపు ఉండే అవకాశం కనిపిస్తుంది?
సార్, ప్రజలు అనేది వాళ్ళు చాలా తెలియగల వాళ్ళు సార్. అంటే ఎవరి వైపు అనేది వాళ్ళ మనసుల్లో ఉంది, అది రేపు రాబోయే ఎన్నికల్లో వాళ్ళు చూపిస్తారు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ఇంతకు ముందులా లేరు, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు చాలా అవగాహనతో తెలివిగా ఉన్నారు. కాబట్టి వాళ్ళ ఓటు అనే ఆయుధంతో ఈసారి అభివృద్ధి చేసుకోవాలని చూస్తున్నారు. కాబట్టి నా సోదరులకి, నా సోదరులకి, నాకున్న అక్కా చెల్లెళ్ళు, అన్నా తమ్ముళ్ళకి నేను నా విన్నపంగా చెప్తున్నాను. ఏమని చెప్తున్నాను, మన సమస్య తెలియపరుద్దాం, ఆ సమస్య తీర్చిన వాడికి మనం ఓట్లేద్దాం. ఎవరైతే ఏ పార్టీకని నేను చెప్పట్లేదు, దీంట్లో ఏ పార్టీ వాడనేది కాదు, ఎవడైనా వచ్చి ఆ సమస్య తీరిస్తే వాడికి మనం మద్దతు ఇద్దాము అని చెప్తున్నాను. నేను పర్టికులర్గా ఈ పార్టీ అని చెప్తే మీరు నన్ను ఇచ్చేయాలి.
అంటే 2024 ఎన్నికల్లో ఈసారి ఎలా ఉండబోతున్నాయి? ఎవరు గెలిచే అవకాశం కనిపిస్తుంది? ఎందుకంటే tdp, జనసేన, బీజేపీ కలిసి వస్తున్నాయి. ఇవతల పక్క జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఉన్నాడు. ఎలా ఉండబోతుంది ఎన్నికల ఫైట్ అంటే ఏం చెప్తారు?
సార్ ఇంకోటి కూడా మీరు అడిగింది మంచి క్వశ్చన్ అండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నాడంటే, నా పరిపాలన నా వల్ల లబ్ధి పొంది నేను అన్ని విధాలు మీకు నచ్చితే ఓటేయమని చెప్తున్నాడు అతను. ఇప్పుడు అతను నాకే వేయమని మీరు జనాల్ని మాయ చేయట్లేదు. సరే, వీళ్ళందరూ గుంపులుగా వచ్చినా కూడా అతను ఏం చెప్తున్నాడు, అతని నినాదం ఇది, నా యొక్క చూడమని చెప్తున్నాడు, నన్ను చూడండి, నా పరిపాలన చూడండి అని చెప్తున్నాడు. కానీ ఈ దీంట్లో ఏం జరుగుతుందంటే, నేను నిజంగా మా ప్రభుత్వానికి ఇప్పటి వరకు చెడ్డ పేరు తీసుకొచ్చింది ముగ్గురు. ఒకటి ఐప్యాక్ టీం, రెండు ఈ సంబంధించిన కొంతమంది అధికారులు, అన్ని డిపార్ట్మెంట్లో ఒక డిపార్ట్మెంట్ కొంతమంది అధికారుల వల్ల, మా యొక్క పార్టీలో కొంతమంది నాయకుల వల్ల, ఈ ముగ్గురే కారణం. ఈ ముగ్గురు కారణం తప్ప మా ముఖ్యమంత్రి గారిది ఆయన ఎక్కడ ఒక తప్పు లేదు. ఆయన ఎందుకు అంటే ఆయన తండ్రి ఒక అడుగేస్తే ఈయన 4 అడుగులేసి ఈ పేద ప్రజల కోసం ఈ యొక్క సంక్షేమ పథకాలు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా అతను ఈ రోజుకు కూడా నడిపిస్తూ ఉన్నాడు. పేదవాడికి ఆకలి అయిన వాడికి అన్నం పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దాన్ని వాళ్ళేం చెప్తున్నారు, భిక్షగాళ్ళు అంటున్నారు, రకరకాలుగా కామెంట్ చేశారు. అయినా కూడా అతను పేదవాడి కడుపు ఆ ఆకలి తెలుసు, అతని తండ్రి పక్కన ఫోటో పెట్టుకోవాలనే ఉద్దేశంతో పనిచేసే వ్యక్తి కాబట్టి అది ఈ ప్రజలకు తెలుసు ఏంటి అనేది. ఇంతకుముందు 14 సంవత్సరాలు చేయలేని వాడు ఈవేళ ఎలా చేస్తాడు? నేను అడుగుతున్నాను, నేను సూటిగా chandrababu naidu కి ఒకే ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. నా ప్రశ్న, నువ్వు 14 సంవత్సరాలు చేయలేదు, ఈవేళ చేస్తానంటే నిన్ను ఎలా ప్రజలు నమ్ముతారు? మీరు ఆలోచించండి. ఇతనికి ఒక చిన్న పిల్లవాడు 5 సంవత్సరాలు కూడా నిండలేదు, 5 సంవత్సరాలు అవకాశం ఇచ్చారు. ప్రతి ఒక్కళ్ళ కడుపు, పేదవాడి కడుపు చూశాడు, పేదవాడి ఆకలి చూసి, పేదవాడి యొక్క ఆరోగ్యం, విద్య, ఇవన్నీ అవసరాలు అంటే కొన్ని దఫాలుగా అవుతాయి సార్. అభివృద్ధి అవ్వలేదంటే అతను 14 సంవత్సరాలు చేసి ఉంటే ఈ రోజున కొంత సుఖంగా ఉండేది. అతను గతంలో చేయలేదు, ఇతను ఒకేసారి చేయమంటే ఎలా చేస్తాడు చెప్పండి? ఇప్పుడు సంక్షేమ పథకాలు అనేది కొంత ఖర్చుతో కూడిన పది. ఈ పనిలో భాగంగా ఫస్ట్ పేదవాడికి అనుకూలంగా ఉంది, తర్వాత అభివృద్ధి ఇంకా వేరే విధంగా ఇండస్ట్రీస్ కానీ ఇంకా వేరే వాటిల్లో ఆయన చూపించడానికి ముందుగా ఉన్నాడు. ఇప్పుడు మేము చదువుకున్న వాళ్ళం, మాకు అవగాహన ఉంది, మేము చాలా చిన్న స్థాయి నుంచి పైకి వచ్చాం. నేను ఈరోజు పార్టీలో ఒకటే చెప్తున్నాను, మా మూడే కారణం, ఐప్యాక్ టీము వాళ్ళ సర్వేలు సరిగా చేయలేదు, ఇది పక్కా. ఇంకొకటి, కొంతమంది అధికారులు చేసే తప్పిదాల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. మూడు, మా నాయకులు చేసే పనుల వల్ల. ఒకే ఎగ్జాంపుల్, మా నాయకులకి ఒకటే చెప్తున్నారు, నేను tiruvuru నియోజకవర్గంలో నేను రాజశేఖర రెడ్డి గారి అభిమానిని, నేను పార్టీ కోసం పనిచేసిన వాడిని, విగ్రహాలకు పెయింట్ వేపిస్తే అడ్డుకున్నది ఈ నాయకులు.
మరి ఈ tiruvuru నియోజకవర్గంలో ఈ నాయకుల డెవలప్ చేసేది, మరి ఈ నాయకుల ఈ స్టేట్లో ఎంతమందికి తెలుసు? ఒక్కడైనా అతను చేసింది మంచి పని అని ఎవడు సమర్థించాడు? ఎవడికి వాడు ఇదయ్యాడు? అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళు ఎంతసేపటికి పదవులు ఆశిస్తున్నారు తప్ప పార్టీ నాయకుడు ఒక ఆ యొక్క విగ్రహాన్ని కనీసం స్పందన లేదు. మరి దీన్ని బట్టి ప్రజలు ఏమి చేస్తారు? ఈ రోజున కూడా ప్రజలు ఉన్నారు అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పథకం, అతని పరిపాలన వల్ల ఈ రోజున ఉన్నారు. మాకేం ఇబ్బంది లేదు, ప్రజలు ఏమైనా చేయొచ్చు, ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలు దేవుళ్ళు, వాళ్ళు ఏ తీర్పు ఇచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు, మా పార్టీ, మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నాము. అదే ఆయన చెప్పింది కూడా మా ముఖ్యమంత్రి గారు. ఇంకొకటి నా కళ అని చెప్పారు. ఆయన ఏం చెప్తున్నారంటే పేదవాడు అభివృద్ధి అవ్వాలి, సంక్షేమ పథకాలు, ఇంకా వాడు చదువులు అన్నిటిలో అభివృద్ధి అవ్వాలనే ఉద్దేశంతో అది ఆయన కళ. అంతే. దీంట్లో ఏముంది సార్? ఇతను కొలికపూడి శ్రీనివాసు, chandrababu naidu, నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, వాళ్ళపై ఇప్పుడున్న ఈ ఎన్టీఆర్ జిల్లా పోలీసులు వాళ్ళపై సుమోటోగా కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.